Hi friends, welcome to our channel business mantra. Sir, ఈరోజు ఈ వీడియోలో మీరు మాకేం చెప్పాలి అనుకుంటున్నారు?
All purpose soap oil.
Yes sir.
అంతకుముందు మనం శారీ రోలింగ్ అప్పుడు మీకు ఇది చూపిస్తానని చెప్పేసి మాట ఇచ్చాను, అందుకని చూపిస్తున్నాను.
అవును సార్. ఓకే.
ఏమంటే soap oil బయట దొరుకుద్ది కదా, మీలో ఏ స్పెషల్ ఏంటి అని అడుగుతారు చాలామంది.
అవును సార్.
కానీ మన దాంట్లో ఏంటంటే మన soap oil వలన బట్టలు ఉతుక్కోవచ్చు, ఇల్లు కడుక్కోవచ్చు, టైల్స్ క్లీన్ చేసుకోవచ్చు, టాయిలెట్ క్లీన్ చేసుకోవచ్చు, ఆల్ అన్ని వెరైటీకి ఇది క్లీనింగ్కి బాగా పనిచేస్తుంది అన్నమాట.
ఉపయోగపడుతుంది. Okay sir.
ఇది ఒకసారి మనం చేసుకుంటే మీకు అర్థం అవుతుంది అన్నమాట.
సార్, అంటే ఇప్పుడు ఆల్ పర్పస్ అంటే ఏ దేనికైనా కానీ మనం క్లీనింగ్ పర్పస్ వేటికైనా కానీ దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు సపోజ్ బట్టలు ఉన్నాయనుకోండి, బట్టలకి రక్తం మరకలు కొన్ని మరకలు ఉంటాయి, మామూలుగా సర్ఫ్ కాటికి తొందరగా పోవు.
అవును సార్. మొండి మరకలు లాంటివి
కానీ మన సోప్ ఆయిల్తో వాష్ చేస్తే క్లీన్ అయిపోతాయి అన్నమాట.
క్లీన్ అయిపోతాయి. ఓకే.
అలాగే మనం అంట్లు అన్నం కానీ కూర కానీ ఉడకబెట్టినప్పుడు మాడుతుంది గిన్నె, అవి తీయాలంటే ఓ గిరి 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 తీస్తారు.
మారిద్ది. అవును సార్. అవును సార్.
అలా ఇది కాకుండా కొంచెం స్క్రబ్లో మన soap oil యూజ్ చేసేసి తోమితే స్మూత్గా వెళ్ళిపోద్ది అనమాట.
Okay sir.
అలాగే టైల్స్ ఉన్నాయనుకోండి, ఎంత జిడ్డున్నా సరే పోతాయి.
సార్, లాస్ట్ వీడియో మనం చేసాము, దాని గురించి మీకు రెస్పాన్స్ ఏమన్నా వచ్చిందా
రెస్పాన్స్ బాగా వస్తుందండి.
సార్?
శ్రీకాకుళం నుంచి, వైజాగ్ నుంచి, విజయనగరం నుంచి, తణుకు, నెల్లూరు, కనిగిరి, కాళహస్తి, ఇటు వచ్చి తెలంగాణ నుంచి కూడా మనకి రెస్పాన్స్ బాగానే ఉంది.
ఆహా. ఓకే. ఓకే.
ఏమండి మాకు చెప్తారా, నేర్పుతారా అని కూడా అడుగుతున్నారు. మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒకరికి వెళ్ళి నేర్పాలంటే అయ్యే పని.
అవ్వదు.
నేనేమంటున్నానంటే గ్రూపుగా మీరు ఫామ్ అవుతే ఒక మినిమం 10 మంది ఉంటే మేము వచ్చి చెప్పడానికి ఆస్కారం ఉంటుంది.
సార్, ఇలాగా చెప్పడానికి ఫీజు ఎంత ఛార్జ్ చేస్తారు? మినిమం ఫీజు ఎంతవరకు ఉంటుంది?
అది కోర్సుని బట్టి ఉంటుందండి. ఇప్పుడు సపోజ్ టెక్స్టైల్ ప్రింటింగ్ ఉందనుకోండి, దాంట్లో వచ్చేదానికి బాతిక్ ప్రింటింగ్ వస్తుంది, టై అండ్ డై వస్తుంది, బ్లాక్ Printing వస్తుంది, స్క్రీన్ ప్రింటింగ్ వస్తుంది, శారీ రోలింగ్ వస్తుంది, Rapid printing వస్తుంది, ఎంబోజ్ ప్రింటింగ్, ఇవన్నిటికీ ఫర్ మనీ అంటే వాళ్ళు ఏం తెచ్చుకునే పని లేకుండా మనమే తీసుకొచ్చి 10,000 ఇచ్చేస్తున్నాం అనమాట.
Yes sir. Yes sir. Emboss. Okay.
అది దూరం అయితే మాత్రం 10 మంది కంపల్సరీగా ఉండాలి.
Compulsory.
మనం ఈ అన్ని మెటీరియల్ తీసుకుని వెళ్ళటం అవన్నీ చేయాలి కదా, అందుకని కొంచెం కాస్ట్ ఎక్కువ.
అవును సార్.
అదే బయట మనం నేర్చుకుంటే 30-40 వేలు దాకా అవుద్ది అనమాట.
ఓకే.
అది మేము వచ్చి మీకు చెప్పడం వలన 10,000 అవుద్ది అనమాట.
10,000.
మీరు సపోజ్ ఇక్కడికి వచ్చి విజయవాడ వచ్చి నేర్చుకున్నా కూడా 10,000 అవుద్ది.
ఓకే.
అలా మీకు ఏంటంటే లాస్ లేకుండా మీరు నేర్చుకుని ఆఖరికి 4 చీరలు మీరు ఇక్కడే ప్రింట్ చేసుకుని తీసుకుని హ్యాపీగా వెళ్ళొచ్చు అనమాట.
బడ్జెట్లో
అలాగే మీకు కూడా అక్కడికి వచ్చినప్పుడు మేము అలాగే చేస్తాం అనమాట.
అలాగే సార్.
అది
అలాగే. చూసారుగా, మీరు ఏదైనా నేర్చుకోవాలి అంటే గనక ఫీజు సార్ చెప్పారు. అదే మీరు వాటికి సంబంధించిన ప్రొడక్ట్స్ బయట మార్కెట్లో కొనాలంటే చాలా ఎక్కువ అవుతుంది. మీరు కోర్స్ నేర్చుకునేటప్పుడు సారే వాటికి సంబంధించిన ప్రొడక్ట్స్, మెటీరియల్స్ ఏం కావాలో అవన్నీ తీసుకొస్తారు. సో దానివల్ల మీకు సగానికి సగం బడ్జెట్ తగ్గుతుందండి. అంటే మనం నేర్చుకునే కోర్సుని బట్టి దాని యొక్క ఫీజు అనేది ఆధారపడి ఉంటుంది. అవి డీటెయిల్స్లోకి వెళ్తే మీకు అర్థమవుతాయి. సార్, ఇవాళ మీరు ఆల్ పర్పస్ సోప్ ఆయిల్ చెప్పాలి అని అన్నారు. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి మాకు చెప్పండి.
ఫస్ట్ మనకు కావాల్సింది కాస్టిక్ సోడా, తర్వాత TSP, urea, acid slurry, water, scent, vinegar, shampoo. ఇది కాస్టిక్ సోడా, ఇది TSP. ఇదేంటంటే జిడ్డు పోవటానికి వాడతారు అనమాట. ఇది వచ్చేది యూరియా. మనం ఏంటంటే యూరియా క్లీనింగ్ పర్పస్కి వస్తుంది. మళ్ళీ ఏంటంటే ఈ లిక్విడ్ ఆయిల్ టైప్లో, అంటే ఆముదం ఎలా ఉంటుందో అలా ఆయిల్ లాగా ఫామ్ అవటానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది యాసిడ్ స్లరీ, ఇది నురుగు వస్తుంది, మురికిపోతుంది. ఇది వెనిగర్. ఈ వెనిగర్ వచ్చి మూల మూల ఉండే మురికిని కూడా క్లీన్ చేస్తుంది అనమాట. ఇది షాంపూ. ఈ షాంపూ కూడా మనకి ఏంటంటే బాగా నురుగు వస్తుంది, మురికి కూడా బాగా పోతుంది అనమాట. ఇవి మనకు కావాల్సింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే వాటర్. ఇప్పుడు మన సోప్ ఆయిల్లో చెప్పిన మెటీరియల్ ఏది డేంజర్ కాదు, కానీ కాస్టిక్ సోడా ఒకటి మాత్రం కొంచెం డేంజర్ అనమాట. అది చేతి మీద పడినా బట్ట మీద పడినా ఏమవుద్దంటే బెజ్జాలు పడతాయి. మరి దీన్ని ఎలా ఉపయోగించాలంటే ఎప్పుడు దేంట్లో ఉపయోగించినా కూడా మనం డైల్యూట్ చేసి ఉపయోగించాలన్నమాట. డైల్యూట్ చేసేటప్పుడు కూడా మగ్గులో ఫస్ట్ కాస్టిక్ సోడా వేసి తర్వాతే వాటర్ పోయాలి. పొరపాటున వాటర్ పోసి కాస్టిక్ సోడా వేయకూడదు అనమాట. అలా చేయటం వలన ఏమవుద్దంటే మగ్గు కూడా కరిగిపోయే ఆస్కారం ఉంటుంది. అందుకే ఇదొక్క విషయంలో మనం జాగ్రత్త తీసుకోవాలన్నమాట. మిగతా అన్నిటికీ ఏది డేంజర్ కాదు,
సార్, మనం ఇప్పుడు సోప్ ఆయిల్ తయారు చేసేటప్పుడు చాలామందికి ఇప్పుడు మనకి అండర్ గ్రౌండ్లో సాల్ట్ వాటరే దొరుకుతుంది. సో సాల్ట్ వాటర్తో మనం ఈ సోప్ ఆయిల్స్ అనేవి రెడీ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. కానీ సబ్బు ఇరగకూడదు. మనకి సబ్బు ఇరగకుండా ఉంటే మనకు నురుగు వస్తుంది అనుకోండి, ఆ వాటర్ ఏ వాటర్ అయినా వాడచ్చు అనమాట. బోర్ వాటర్ అయినా వచ్చు, బావి వాటర్ అయినా వాడచ్చు, మన పైప్ నుంచి వచ్చే వాటర్ అయినా సరే సబ్బు ఇరగకుండా నురుగు వచ్చేది మాత్రమే ఉపయోగించాలన్నమాట.
అదేనండి, ఒకటే ఒకటి టెక్నిక్. మీరు వాటర్లో సోప్ మనం బాత్ సోప్ మనం ఇలా చూసుకున్నప్పుడు నురుగు వస్తుంది అంటే కనుక ఆ వాటర్తో సోప్ ఆయిల్స్ కానీ ఏవైనా కానీ రెడీ చేయొచ్చు. కానీ మనం సోపు చేతులకు కానీ హ్యాండ్స్కి కానీ అప్లై చేసి వాటర్లో పెట్టినప్పుడు అది ఇరిగిపోయినట్టు అయితే కనుక ఆ వాటర్తో కనుక ఈ సోప్ ఆయిల్స్ అనేవి రెడీ చేయకూడదు, తయారు చేయకూడదు ఎటువంటి పరిస్థితుల్లోనూ.
అలా చేస్తే రెడీ చేసిన ఈ ఆయిల్ కూడా అలాగే ఇరిగిపోయినట్టు అయిపోతుంది. సో సార్, ఇప్పుడు మనం soap oil, all purpose soap oil ఎలా తయారు చేయాలో చూద్దాం.
అలాగే వాటర్ అనమాట. వాటర్ కూడా ఇప్పుడు ఏంటంటే సబ్బు ఎరిగిన వాటరే వాడాలన్నమాట. ఏది పడితే అది వాడకూడదు. సబ్బు ఇరిగే వాటర్ మనం వాడామనుకోండి, ఏంటంటే మనం తయారు చేసే soap oil కూడా ఇరిగిపోయినట్టు అవుద్ది అనమాట. అందుకని సాధ్యమైనంత వరకు సబ్బు ఇరిగిన వాటర్తో చేయండి. కానీ చాలామంది ఏమంటారంటే మేము బాగా మా ఏరియాలో మినరల్ వాటర్ ఫ్రీగా దొరుకుద్దండి, మినరల్ వాటర్తో చేయొచ్చు అని అడుగుతారు. కానీ ఎప్పుడు మినరల్ వాటర్ అనేది ఎప్పుడు మనం ఉపయోగించకూడదు అనమాట. ఇది కాస్టిక్, ఇది క్రిస్టల్స్ రూపంలో బిల్లలు బిల్లలుగా ఉంటుంది అనమాట. ఇది చేత్తో పట్టుకుంటే చెయ్య బొబ్బలు ఎక్కుతాయి. కనుక దీన్ని ఎప్పుడు ఏంటంటే మనం చేత్తో పట్టుకోకుండా ప్లాస్టిక్ స్పూన్లు కానీ లేకపోతే ఈ పింగాణి స్పూన్లు ఉంటాయి చూసి వాటితోనే ఉపయోగించాలి, కానీ స్టీలు కానీ అలాంటివి వాడకూడదు అనమాట. ముందు ఏం చేస్తామంటే మగ్గులో కాస్టిక్ను తీసుకుంటాం, తర్వాత కొంచెం వాటర్ పోస్తాం అన్నమాట. తర్వాత దీన్ని ఏం చేస్తామంటే కర్రతో కలుపుతాం. పొరపాటును కూడా మన చేతులు కానీ వాడకూడదు అనమాట. చేతులు వాడామంటే అక్కడే బొబ్బలు ఎక్కేస్తాయి అన్నమాట. ఇది మామూలుగా ఏంటంటే మనం మగ్గు పెట్టుకున్నా కూడా ఈ కెమికల్లు బాగా హీట్ ఎక్కుతాయి అన్నమాట. అంటే ఇది కొంచెం డేంజర్ అన్నమాట. అది పక్కన పెట్టుకుంటాం. తర్వాత ఏం చేస్తామంటే ఒక ఖాళీ బకెట్ తీసుకుని ఫస్ట్ ఏం చేస్తామంటే ఇది యాసిడ్ స్లరీ. ఇది చూడటానికి ఎలా ఉంటుందంటే తారులాగా నల్లగా ఉంటుంది అనమాట. ఇదేంటంటే నురుగు రావటానికి ఉపయోగిస్తాము. మళ్ళీ ఇది మురికి కూడా బాగా పోతుంది అనమాట. ఇదిగో చూడండి, ఇది తెలుసుగా పొలాల్లో మనం చెట్ల కాటికేస్తాం బలానికి యూరియా అనమాట. యూరియా అనేది బలానికే కాదు, చెట్ల బలానికే కాదు, మనకి క్లీనింగ్ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది అనమాట. దీన్ని ఇప్పుడు కలుపుతాం అనమాట.
ఇది టిఎస్పి, దీన్ని ఏమంటారంటే ట్రై సోడియం ఫాస్ఫేట్ అని అంటారనమాట. ఇది జిడ్డుని పోగొడుతుంది, ఇది జిడ్డుని పోగొడుతుంది అనమాట. ఇలా కలిపే టైంలోనే మనం డైల్యూట్ చేసాం కదా కాస్టిక్ సోడాని, దాన్ని కొంచెం కొంచెంగా పోస్తూ కలుపుతూ ఉంటాం. ఎప్పుడు దీన్ని ఒకసారి పోయకూడదు అనమాట, కొంచెం కొంచెంగానే పోస్తూ కలపాలి. నెక్స్ట్ ఏంటంటే వాటర్ పోసుకోవాలన్నమాట. దీనికి సుమారు 4.5 లీటర్ వాటర్ పోస్తాం. మనం కాస్టిక్ దేని కలిపామో ముందు దాంట్లోనే వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే పొరపాటు మనం పక్కన పెట్టామనుకోండి, అదేంటి పొరపాటున ఎవరన్నా ముఖం కడుక్కుని ఏదన్నా బొబ్బలు ఎక్కడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఆ మగ్గులోనే కొంచెం వాటర్ పోసి మనం డైల్యూట్ కడిగినట్టు డైల్యూట్ చేసి పోయాలన్నమాట. 4.5 లీటర్లు వాటర్ సుమారు 5-6 నిమిషాలు కలపాలన్నమాట. కలిపితే ఇది బాగా ఇందులో కెమికల్స్ అన్నీ వాటర్లో మ్యాచ్ అయ్యి బాగా కలుస్తాయి అన్నమాట. ఇది ఇప్పుడు మనం తయారు చేసిందంటే ఆర్డినరీ సోప్ అంటారన్నమాట. ఈ soap oil బయట కూడా మార్కెట్లో అమ్ముతారు. ఇది ఆర్డినరీగా ఉంటుంది అన్నమాట. ఇందులో మనం ఇప్పుడు ఏం కలిపే మీకు ఐడియా ఉందా? ఫస్ట్ యాసిడ్ స్లరీ 500 ml పోసాం. అలాగే కాస్టిక్ అనేది 75 గ్రాములు వేసాం. యూరియా 400 గ్రాములు, టీఎస్పి 25 గ్రాములు వేసి వాటర్ 4.5 లీటర్లు వేసాం అన్నమాట. కావాలంటే సెంటు కలర్ కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే మనకు చూడటానికి బాగా ఉండాలంటే సెంటు వేసుకుంటాం, కలర్ వేసుకుంటాం. ఇది మామూలు ఆర్డినరీ soap oil అని చెప్పాం కదా. తర్వాత ఇదేంటంటే వెనిగర్.
ఇది కలపటం వల్ల ఏంటంటే మూల మూల ఉండే మురుగుకి షింక్లో బాగా డస్ట్ ఇది జిడ్డు పట్టినా కూడా ఏదైనా సరే మురికి కానీ ఏదైనా బాగా పోవటానికి ఇది ఉపయోగిస్తారనమాట. ఇది లీటర్కి వచ్చేదానికి 20 ml వేస్తాం. అంటే ఇప్పుడు మనం ఈ మెటీరియల్ మొత్తం 5 లీటర్ ఉంటుంది కనుక 100 ml వేసుకోవచ్చు అనమాట. ఇది మంచి soap oil. ఇంకా మంచి soap oil కావాలంటే ఇది షాంపూ. ఇది కూడా లీటర్కి 20 ml కానీ 15 ml కానీ వేసుకోవచ్చు. మనం 20 ml వేద్దాం అనమాట. ఇది కొంచెం చిక్కగా ఉంటుంది.
సార్, ఇప్పుడు మనం ఇందులో షాంపూ వేసుకున్నాం కదా సార్, దానివల్ల ఉపయోగం ఏంటి సార్?
దీనివల్ల ఏంటంటే మురికి బాగా నురుగు బాగా వస్తుంది. అలాగే బాగా మరకలు కానీ బట్టలకి రక్త మరకలు కానీ ఏమైనా ఉంటే పోతాయి. అలాగే ఇది బాగా డైల్యూట్ చేసి సిల్క్ వాటికి కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. మామూలు సిల్క్ వాటికి ఏంటంటే సర్ఫ్ లాంటి ఘాటైన కెమికల్స్ వాడితే పిగిలిపోద్ది, కానీ దీనివల్ల ఏంటంటే అంత ఎఫెక్ట్ ఉండదు అనమాట. ఇది మనం తయారు చేసాం కదా మంచి soap oil, మరి ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది కూడా మనకి కొంచెం తెలియాలి కనుక ఇప్పుడు మీకు శాంపుల్గా చూపిస్తాను అనమాట. ఇదిగోండి మడ్డి కనపడుతుంది కదా, అలాగే లోపల కూడా మట్టి ఉంది. దీన్ని ఇది చేయటానికి నేనేం చేస్తానంటే ఈ సోప్ ఆయిల్ ముంచాను. ముంచిన తర్వాత అది స్టీల్ కానీ ఏమైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. కానీ ఏదైనా సరే మనం కెమికల్ తయారు చేస్తే 24 అవర్స్ దాకా మనం కదపకుండా పక్కన ఉంచాలన్నమాట. దానివల్ల ఏంటంటే ఇందులో ఉన్న కెమికల్స్ అన్నీ మాయిశ్చర్ అవుతాయి అన్నమాట. మాయిశ్చర్ అయ్యి బాగా అయ్యి ఏంటంటే బాగా పనిచేస్తాయి. అందుకని ఏదైనా 24 అవర్స్ కొంచెం మీరు ఇది చేసుకోండి. దీనికన్నా కూడా ఇంకా బాగా మెరుపు వస్తుంది. ఏ సామాన్ అయినా సరే, బట్టలైనా ఏ అయినా సరే,
అది మనం 24 గంటల తర్వాత వాడితే దాని ఎఫెక్ట్ అనేది ఇంకా బాగా ఉంటుంది.
ఏదైనా సరే 24 గంటలాగా అనమాట. అలా మనం తినే ఫుడ్ అయినా సరే పప్పులు చేసామనుకోండి, అవి అయినా 24 గంటలు తిన్న తర్వాత మనం తింటే చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట.
తర్వాత
అది మీరు అబ్జర్వ్ చేశారు చూడండి ఒకసారి.
ఇది soap oil తయారు చేసేటప్పుడు మీరు కంపల్సరీగా ఇంకో 2 పాయింట్స్ గుర్తుంచుకోండి. మీరు ఈ soap oil రెడీ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఇలాగా పొడవుగా ఉన్న బకెట్లోనే చేయండి. తక్కువ సర్ఫేస్ అంటే చిన్న టబ్బులు లాంటివి ఉంటాయి చూసారా, అందులో చేయమాకండి. అందులో చేయడం వల్ల ఏంటంటే గబుక్కుని ఇలా కలిపినప్పుడు ఏమైనా చింది అవి మన మొహం మీద కానీ కళ్ళల్లో కానీ పడే ఛాన్స్ ఉంది. అలాగే ఎక్కువగా హైట్లో కూర్చొని కలపండి. అలాగే చేత్తో ఎప్పుడూ కలపకండి. ఇలాగ స్టిక్ మాత్రమే యూజ్ చేయండి. మీరు మళ్ళీ ఏ అదర్ మెటల్స్ యూజ్ చేయొద్దు. ఓన్లీ కర్ర, వుడ్ బెస్ట్ మీకు కలపడానికి. ఈ కంపల్సరీగా ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మీరు soap oil తయారు చేయండి. అలాగే ఆల్ పర్పస్ soap oil తయారు చేయండి. చక్కగా అన్ని రకాలుగా కానీ దీన్ని ఉపయోగించుకోండి. సార్, చాలా మంచి విషయం అనేది మాకు అందరికీ తెలియజేశారు. ఆల్ పర్పస్ soap oil, ఒక్క సోప్ ఆయిల్తో అన్ని రకాల మురుకుల్ని అనేక రకాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇంట్లో చాలామంది లేడీస్ దీన్ని తయారు చేసుకుంటారు ఇప్పుడు మీరు చెప్పినప్పుడు. సో ఇప్పుడు నాకు ఒక డౌట్, తయారు చేసిన ఈ సోప్ ఆయిల్ని మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి అంటే లేడీస్కి చాలామంది తెలియదు, తయారు చేసుకుంటారు కానీ దాన్ని ఎలా అమ్మాలి, ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి అనే విషయం వాళ్ళకి తెలియదు. సో దాని గురించి కూడా ఒక 2 మాటలు మీరు తెలియజేస్తే వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది.
ఇప్పుడు ముందు మనం ఏంటంటే soap oil మార్కెటింగ్ చేసుకోవాలంటే ఆ soap oil అనేది దేనికి దేనికి వాడతారు, దేన్ని ఎందుకు పర్పస్ అనేది ముందు మనం తెలుసుకోవాలన్నమాట. ఇందులో soap oil ఏంటంటే చాలా రకాల, దగ్గర దగ్గర 7-8 రకాల టైపులు ఉపయోగించుకోవచ్చు. ఫస్ట్ ఇది ఏంటంటే ఇల్లు కడుగుటానికి కానీ, అంట్లు తోమటానికి కానీ, బట్టలు ఉతుకుతానికి కానీ ఉపయోగపడుతుంది. అలాగే టెక్స్టైల్ ప్రింటింగ్ అంటారు కదా, batik printing, tie and dye printing, ఇలాంటి ప్రింటింగ్లకి కంపల్సరీగా కలర్ కలిపేటప్పుడు దీన్నే ఉపయోగిస్తారు. అలాగే మిల్క్ ప్రాజెక్టులోను పెద్ద పెద్ద లిక్విడ్కి సంబంధించిన కంపెనీలు ఉంటాయి కదా, మెడికల్ కంపెనీలు, వాళ్ళు అంత పాత్రలు కానీ బాటిల్స్ కానీ క్లీనింగ్ నాకు దీన్నే ఉపయోగిస్తారు. అలాగే 2 wheelers, 3 wheelers, 4 wheelers vehicle కూడా ఈ వాటిని సర్వీసింగ్ నాకు దీన్ని ఉపయోగిస్తారనమాట. అలాగే మనం వాషింగ్ పౌడర్ అంటారు, తక్కువ ఖరీదు వాషింగ్ పౌడర్ కానీ క్లీనింగ్ పౌడర్ కానీ తయారు కూడా దీన్ని ఉపయోగిస్తాం. అలాగే ఆగ్రో కెమికల్ కీటకనాశిని మందులు ఉంటాయి కదా, అంటే దోమ కాటు కానీ వచ్చినప్పుడు స్ప్రే చేస్తారు కదా మందులు, దాంట్లో మనం వేప నూనెతో దీన్ని కలిపి కొంచెం డైల్యూట్ చేసి మనం చెట్లకి స్ప్రే చేస్తే దోమ అనేది పారిపోద్ది అనమాట. ఇలా దీనివల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయన్నమాట. ఫస్ట్ మనం మార్కెట్ చేసి తెలుసుకున్న తర్వాత ఫస్ట్ ఏంటంటే మనం తయారు చేసిన తర్వాత ఫస్ట్ మన చుట్టుపక్కలకి ఇవ్వాలి. వాళ్ళకి ఏంటంటే ముందు కొంచెం ఇచ్చి అమ్మ ఇది వాడండి అని చెప్పిస్తే వాళ్ళు వాడితే ఆటోమేటిక్గా చుట్టూ అందరికీ అలవాటు అవుద్ది. అలాగే వాళ్ళు 10 మందికి చెప్తారు, 10 మందికి తీసుకోవటానికి ఇలా ఉంటుంది. అలాగే servicing 2 wheelers 3 wheelers servicing వాళ్ళకి కూడా మనం తీసుకెళ్ళి అమ్మితే కొంటారనమాట. ఇలా ఫౌండరీలో కూడా దీన్ని ఉపయోగిస్తారు. హ్యాండ్ వాష్కి కంపెనీ ఇవి ఉంటాయి కదా, తుప్పు ఇవన్నీ మరకలు పోవటానికి మిషనరీ క్లీనింగ్ కూడా దీన్ని ఉపయోగిస్తారు. ఇలా మనం ఏంటంటే ఎలాగైనా సరే మనం ఫస్ట్ వాళ్ళకి అలవాటు చేయాలి, తర్వాతే మనకి అమ్మకాలు కానీ ఆటోమేటిక్గా అయ్యే వస్తాయన్నమాట.
చూసారుగా ఫ్రెండ్స్, సారు అందరికీ ఉపయోగపడే చాలా మంచి బిజినెస్ అనేది, అంటే ఆల్ పర్పస్ soap oil అనేది ఇందులో మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. సార్ చాలా thank you, thank you very much. ఇంట్లో ఉండే లేడీస్కి నిజంగా ఒక సోప్ ఆయిల్తో డిఫరెంట్ రకాలుగా దాన్ని అనేక రకాలుగా ఉపయోగించుకునే ఒక సోప్ ఆయిల్ని మాకు ఇవాళ చూపించారు.
Thanks.
చాలా thank you sir.